అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. శ్రావణ మాసం అయితే మొదలైపోయింది. శ్రావణ మాసం అంటేనే మహిళలందరికీ చాలా పండుగ, అంటే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. సో శ్రావణ మాసం అనగానే పండుగ వాతావరణం అంతా కూడా నెలకొంటుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అందుకనే ఈ రోజు మనం సరూర్ నగర్లో ఉన్నటువంటి స్వయంభుగా వెలిసిన శ్రీ మహాలక్ష్మి దేవాలయానికి అయితే వచ్చేసాము. ఈ ఆలయ విశిష్టత గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనతో పాటు ఆలయ అర్చకులు శ్యామ్ ప్రసాద్ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ, శుభమస్తు.
ముందుగా ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పండి, ఎప్పుడు నిర్మించారు?
ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి, భక్తులకందరికీ కూడా, మీకు కూడా. తర్వాత ఈ యొక్క ఆలయ విశిష్టత ఏంటంటే, ఈ దేవాలయం కట్టకముందు నిజాం కాలం నాటి భవనం ఉండేదండి. ఆ భవనంలో ఒక ఫ్యాక్టరీ లాగా ఉండేది, చిన్న చిన్న పనులు జరుగుతుండేవి. భవనం గురించి తవ్వుతుండగా అమ్మవారి యొక్క బయటపడింది తవ్వకాలలో. అలాగే 4 కుటుంబాల వాళ్ళు పూజలు చేసుకునేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. 2012లో ప్రతిష్ఠ చేశారండి ఆలయాన్ని, పైకి వచ్చేసింది అమ్మవారు. అలాగే భక్తులకందరికీ కూడా కోరిన కోరికలే కాకుండా భక్త వల్ల కల్పవల్లిగా చాలా విలాసిస్తుంది. చైత్రమాసంలో శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ జరుగుతుంది. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పర్వదినం జరుగుతుంటాయి. శ్రావణ మాసంలో చేస్తున్నారు కదా, శ్రావణ మాసంలో కూడా అందరికీ ఇదవుతుంది. భాద్రపద మాసంలో వినాయక చవితి నవరాత్రులు జరుగుతాయండి. అలాగే మేను ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అమ్మవారి నవరాత్రులండి. అలాగే కార్తీక మాసం కూడా విశేష పూజలు జరుగుతాయండి. మార్గశిర మాసంలో ధనుర్మాసాలు కూడా జరుగుతుందండి. ఇలా కల్పవల్లిగా కోరిన కోరికలు భక్తులు తీరుస్తున్నటువంటి మహాలక్ష్మి దేవాలయం.
సరూర్ నగర్ లింగోజిగూడలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి దేవాలయం అండి. అందరికి శుభమస్తు.
ఇప్పుడు శ్రావణ శుక్రవారం కదా, మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం అంటేనే చాలా ప్రత్యేకమైనది. అసలు శ్రావణ శుక్రవారం యొక్క విశిష్టత మనం ఎందుకు జరుపుకోవాలో చెప్పండి.
శ్రావణ మాస మొదటి శుక్రవారాలే కాకుండా ఒకసారి 4 వారాలు వస్తుంది, ఒకటి 5 వారాలు వస్తుంది. ఇది 5 వారాలు రావడం చాలా అరుదుగా జరుగుతుందండి. 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇలా శ్రావణ శుక్రవారాలు అనగా పెళ్లి కాని వాళ్ళు పూజ చేస్తే పెళ్ళి అవుతుంది, ఉద్యోగం లేని వారు చేస్తే ఉద్యోగం వస్తుంది. అలాగే సంతానం లేని వారికి అమ్మవారు, ఏ అమ్మవారైనా సరే అమ్మవారు దర్శించుకున్న, కుంకుమార్చన చేసుకున్న, అభిషేకం చేసుకున్న వారికి సంతాన యోగ్యత జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. దీర్ఘ సుమంగళితగా పెళ్ళైన వాళ్ళు చాలా చేస్తారు. ఇవి గౌరీ పూజలాగా చాలా విశిష్టమైనటువంటిది. వారికి చేసుకున్నంత వాళ్ళకే కాకుండా కుటుంబం అంతరికి కూడా వాళ్ళకి ఈ యొక్క శ్రావణ మాస పుణ్యం లభిస్తుందని శ్రావణ మాస తెలియజేయడం జరిగింది.
ముఖ్యంగా అమ్మవారికి ఏమి సమర్పించాలి?
అమ్మవారికి వచ్చేసి చీర, జాకెట్ పీసు, తర్వాత పువ్వులు, పళ్ళు, 2 కుడుకలు ఇవి సమర్పిస్తారు. అలా సమర్పిస్తే అంటే ఇంట్లో ఏమైనా ఇతి బాధలు ఇంటి ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. సంపద ఉండే వాళ్ళకి, సంపద లేని వాళ్ళకి సంపద వస్తుంది అని వివరంగా చాలా బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. శ్రావణ మాసం శుక్రవారాలే కాకుండా మంగళవారాలు మంగళగౌరి నోము నోముకోవాలండి. ఈ మంగళగౌరి కన్యలు వివాహం కాని వారు వివాహం జరుగుతుంది. వివాహమైన వాళ్ళు గౌరీ చేస్తారు, గౌరీ పూజ చేస్తారు. వాళ్ళకి దీర్ఘ సుమంగళిగా ఉండాలని చేస్తారు. ఇది శ్రావణ మాస విశిష్టం.
ఈ గౌరీ పూజ ఎలా చేస్తారండి? ఎలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి?
ఈ మంగళవారాలు గౌరీ పూజ చేయడం వల్ల ఏంటంటే జాకెట్ పీసు వేసి దానిపైన తమలపాకు వేసి ఆ తమలపాకు మీద పసుపుతో చేసినటువంటి గౌరీ పూజని గౌరమ్మని తయారు చేసి నాలుగు వైపులా బొట్టు పెట్టేసి ఆ గౌరీ పూజ ఏదైనా అమ్మవారు, ముఖ్యంగా గౌరీదేవి చదువుతారు, పార్వతీదేవి అనుకోండి, పార్వతీదేవి, లక్ష్మీదేవి, రామదేవత, పోచమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ, మహాలక్ష్మి, దుర్గాదేవి, కనకదుర్గాదేవి, ఇలా అష్టోత్తరం చదువుకుంటూ అవన్నీ రాకపోతే ఓం శ్రీమాత్రే నమః అనైనా అనుకుంటూ 108 సార్లు వేస్తున్నా సరే యథాశక్తిగా నైవేద్యం పళ్ళు పూలు ఏదో ఒకటి పెట్టేసుకుంటే వాళ్ళకి సమర్పిస్తే సరిపోతుందండి.
అంటే ఈ శ్రావణ మాసంలో గౌరీ పూజ ఏ రోజు చేసుకోవాలి? ఏ రోజు చేసుకుంటే మంచిది?
శ్రావణ మాస గౌరీ పూజ 4 వారాలు వస్తుందండి. ఈ 4 వారాలు చేసుకోవడమే. ఏదో ఒక రోజు పలానా రోజు అని ఏం లేదండి. 5 వారాలు 4 వారాలు చేసుకోవాల్సిందే, కంపల్సరీ చేసుకోవాల్సింది. చేసుకుంటేనే చాలా సత్ఫలితాలు జరుగుతాయి.
ధన్యవాదాలు.
శుభమస్తు. లక్ష్మీ ప్రాప్తిరస్తు.
మీ పేరు?
నమస్తే అండి, శాంతి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఎల్బీ నగర్ నుంచి వస్తానమ్మా. ప్రతి శ్రావణ మాసంలో శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం నేను శ్రావణ శుక్రవారాలు ఎన్ని వస్తే అన్ని రోజులు అన్ని గుళ్ళకు, ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని గుళ్ళకు దర్శనం చేసుకొని పూజ చేసుకొని శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము చాలా ఘనంగా జరుపుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ అమ్మవారు అంటేనే, శ్రావణ మాసం అంటేనే నాకు దగ్గర దగ్గర నాకు అంటే 17 ఏళ్ల నుంచి నేను, నాకు 17 ఏళ్ళప్పటి నుంచి నేను వరలక్ష్మి వ్రతంని చేసుకుంటున్నాను. నాకు నా పిల్లలకి చాలా చల్లగా చూసుకుంటుంది, అందరం చల్లగా కూడా.
ఎలా చేసుకుంటారమ్మ వరలక్ష్మి వ్రతం? ఏ విధంగా
వరలక్ష్మి వ్రతాన్ని నేను ముందు రోజు నుంచే ప్రిపేర్ అయ్యి ఫస్ట్ వారం రోజుల నుంచి అంతా ఇల్లంతా శుభ్రం చేసుకొని అంత పెట్టుకొని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ మనస్ఫూర్తిగా చేసుకుంటూ అన్ని వస్తువులు అమ్మవారికి కావలసిన పువ్వులు, పండ్లు, గాజులు, నూతన వస్త్రాలు అవన్నీ తీసుకొచ్చేసి సమకూర్చుకొని ముందు రోజే ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ తుడుచుకొని చేసుకొని దాదాపుగా నేను ఆ రోజంతా పొద్దున్నుంచి పూజ అంతా చేసుకొని అమ్మవారిని ఆసనం చేసుకొని కలశం పెట్టుకొని అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు 9 రకాలు చేసుకొని నాకు దాదాపుగా 20-30 మంది ముత్తైదులు వస్తారమ్మా. అంతకుముందు ఒక 50 మంది వచ్చేవాళ్ళు. ఇక కరోనా తర్వాత నుంచి కొంచెం తగ్గించుకోవడము, కొంచెం నాకు ఇది కావడంతో నేను చేసుకున్నా. కానీ అమ్మవారు అంటేనే నాకు చాలా ఇష్టము. ఈసారి నేను ఈ అమ్మవారిని దర్శకునేది ఉండేనేమో నేను ఇక్కడికి వచ్చాను. మామూలుగా అయితే నేను అష్టలక్ష్మి టెంపుల్కి వద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు అమ్మవారే పిలిచారనుకున్నా. నేను ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు శ్రావణ మాసం అంటే నాకు మొత్తం అంటే ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది అనమాట. ఈ అమ్మవారికి నెల మొత్తము పండగ వాతావరణమే ఉంటుంది.
పండగ వాతావరణం శ్రావణ మాసం అంటే నోములు, వ్రతాలు.
నోములు, మంగళవారాలు, శుక్రవారాలు, నేను సోమవారాలు కూడా శివుడికి పూజ చేసుకుంటాను. శ్రావణ సోమవారాలు అని చెప్పేసి మామూలుగా అయితే కార్తీక సోమవారాలే ఉంటాయి కదమ్మా, కానీ నేను సోమవారాలు శివుడికి పూజ చేసుకుంటాను. ప్రతిరోజు నాకు పండుగలాగే ఉంటుంది. శ్రావణ మాసం మొత్తము పండుగనే ఉంటుంది.
Thanks అమ్మ. Thanks.
Thanks అండి.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే. రాజేశ్వరి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఈ సరూర్నగరే మాది.
అంటే ఈ ఆలయం గురించి చెప్పండి. ఈ ఆలయం ఎప్పటి నుంచి?
చాలా ఉన్నాయి, మంచిగానే ఉంటుంది.
ఇక్కడ ఎలాంటి పూజలు చేస్తారు అమ్మవారికి?
అన్నీ బాగానే చేస్తారు, కుంకుమార్చనలు అవన్నీ చేస్తారు.
అంటే ఇది మొదటి శ్రావణ శుక్రవారం కదా, సో మీరు ఎలా జరుపుకుంటారంటే ఎలాంటి పూజలు చేస్తారు అమ్మవారికి?
మంచిగా దేవుళ్ళని కడుక్కొని బొట్టు మంచిగా చేసుకొని ఏమన్నా నైవేద్యం పెట్టుకుంటాం.
అంతే.
ఈ శ్రావణ మాసం అంతా కూడా పండగ వాతావరణం ఉంటుంది కదా, ముఖ్యంగా మహిళలు ఎక్కువ పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు.
వరలక్ష్మి వ్రతం వస్తుంది అమ్మ, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. మంచిగానే చేసుకుంటాం పండుగలన్నీ మంచిగానే ఉంది. వెలిసిందంటే కొంచెం తెచ్చి పెట్టిండ్రు అంట, వెలిసింది అంటారు. ఎట్లా అంటే అట్లా వాళ్ళ ఇష్టం.
చూసారు కదండి, సరూర్ నగర్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో అమ్మవారికి శ్రావణ మాస సందర్భంగా మహిళలందరూ కూడా ప్రత్యేకమైన పూజలు అనేవి చేస్తున్నారు. అలాగే శ్రావణ మాసం అంతా కూడా పండగ వాతావరణం నెలకొంటుంది. ఇక్కడ స్వయంభూ అమ్మవారు అన్నమాట, స్వయంగా వెలిసారు అమ్మవారు. ఇక్కడికి వచ్చిన భక్తులందరి కోరికలు తీరుస్తున్నారని చెప్పేసి పంతులు గారు అలాగే భక్తులు కూడా చెప్తున్నారు. మీరు కూడా హైదరాబాద్లో కనుక ఉంటే ఎప్పుడైనా ఈ ఆలయాన్ని వచ్చి సందర్శించండి. డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఇస్తాను. ఇది ఇవాళ ప్రత్యేకమైన ఆలయం. మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం.